సార్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ మా కోసం వచ్చి సార్ నా పేరు శ్రీదేవి సార్ మాకోసం వచ్చినందు అందరికీ చాలా చాలా థ్యాంక్స్ మ్యామ్ ఇంతసేపు వెయిట్ చేసినందుకు మీరు ఇచ్చేసారు చాలా థ్యాంక్స్ నేను మీరు ఇచ్చేసారు చాలా థ్యాంక్స్ నేను బేసికలీ నేను ఇక్కడ అమ్మాయి కాదు సార్ నేను వేరే స్ట్రేట్ అమ్మాయిని పెళ్ళైనందుకు అత్త వారి ఇంటికి రావాలి కాబట్టి ఇక్కడికి ఇక్కడికి వచ్చాను ఎన్విరాన్మెంట్ అంతా చాలా బాగా అనిపించింది అరే హైదరాబాద్ ఎంత బాగుంది ఎంత మంచిగా ఉంది ఎంత పీస్ఫుల్గా ఉంది ఎంత గ్రీనరీగా ఉంది మనకు అదే కదా కావాలి మన పిల్లలకి వచ్చి అదే ఇంకొక టూ ఇయర్స్ రెంట్ అవసరం తర్వాత ఒకేలే ఒకరు అర్నింగ్ చేస్తే ఇంకొకరు మొత్తం మీ అమ్మ ఇంకొకరు అర్నింగ్ ఈఎంఐ మొత్తం మనము లోన్ కట్టుకోవచ్చు మీ అమ్మ ఇంకొకరు అర్నింగ్ ఈఎంఐ మొత్తం మనము లోన్ కట్టుకోవచ్చు అని చెప్పి ఇల్లు కొన్నామండి టెన్ ఇయర్స్ అయిందండి ఇల్లు కొని ఇప్పుడు సడన్గా వచ్చి బఫర్ జోన్ అంటున్నారు ఇచ్చే అంటే ఇప్పుడు బఫర్ జోన్లో ఒక్కసారి మార్పు వేస్తే కూలగొట్ట అంటున్నారు <mantana> మాకు అసలు ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు ఇన్ ఇంకా టూ థౌసండ్ థర్టీ ఫైవ్ దాకా మాకు ఈఎంఐస్ ఉన్నాయి వాళ్ళు బ్యాంక్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇల్లు ఉన్నా లేకపోయినా మేము ఈఎంఐ కట్టాలంటున్నారు అదేలా అవుతుంది అండ్ పాటు ఇంకొకటి ఏంటంటే ఈఎంఐ కట్టకపోతే మా మీదే రివర్స్ కేర్స్ వేస్తారంట అంటే మేము ఇల్లీగల్గా వాళ్ళకి డాక్యుమెంట్స్ ఇచ్చి మేము ఇచ్చేసామని మా మీద వేశాడు సో ఏదైనా బర్డన్ మేము బేర్ చేయాలండి ఇంత కష్టపడి అండ్ మోర్ ఓవర్ మేము ఒక మంచి ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళం మనకంటూ ఉంటే అవన్నీ కష్టాలు ఎదుగు డ్రీమ్స్ ఉంటాయి అన్నీ ఉంటాయి అవన్నీ ఫుల్ఫిల్ చేసి అవన్నీ కష్టాలు ఎదుకుంటూ మేము ఈ స్టేజ్కి వచ్చాము మా పిల్లలకు చెప్తున్నాం మేము ఈ స్టేజ్కి ఉన్నాం మీరు నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళండి తర్వాత మీ దగ్గర ఉన్నవి సహాయపడండి కొంతమందికి మనం ఉంది చాలా మన దగ్గర ఉంది అంతవరకు వచ్చి ఇప్పుడు సడన్గా ఇలా అన్ని చెప్తే చాలా బాధగా ఉందండి డెవలప్మెంట్ చేయండి మేము ఎవ్వరికి అగేన్స్ట్ కాదు డెవలప్మెంట్ చేయండి బట్ నాట్ అట్ ద కాస్ట్ ఆఫ్ మా జీవితాల్లో పోయి డెవలప్మెంట్ చేయడం అంటే చాలా కష్టం కదండి ఇప్పుడు ఆ లోన్స్ అని నిజంగా అండి లోన్స్ తలుచుకుంటుంటే నైట్ పడుకుంటే మార్నింగ్ లేదు చిన్న చిన్న పిల్లలు అంటే భయంగా ఉందండి मेरा नाम मेरा नाम मोहम्मद अय्यूब है सर हम लोग यहाँ से विशाल नगर से आए विशाल नगर कॉलोनी हैदर शाह बडलागुड़ा जागिर मोहम्मद अय्यूब सर एक ही क्वेश्चन है सर ये मूसी रिवर ब्यूटिफिकेशन अगर ये टूरिज्म के लिए है ये डेवलपमेंट के लिए है सर सिटी के बाहर छोड़े हमें से बहुत सारी जगह सा, like सर इट इज़ लाइक फ्रॉम विकाराबाद टू टिल इट्स मर्ज विद द कृष्णा रिवर सर हैदराबाद छोड़े हमें से बहुत सारी जगह है जहाँ पे कहीं घर भी अफेक्ट नहीं हो रहे इट्स अ हम्बल रिक्वेस्ट फ्रॉम ऑल ऑफ अस सर हैदराबाद के एरिए को हम जैसे लोग होंगे हमारे ऐसे बहुत सारे जो है जो लीगल नहीं है लीगली वहाँ पर रह रहे हैं सर इलीगल नहीं है और मीडिया में इलीगल इलीगल इनक्रोच एनक्रोच बोल के इतना हार्म कर रहे कि इमोशनली बोलते हैं ना कि ब्लैकमेल जैसा है सर वो और हम लोग की रात में नींद नहीं आ रही खाने के लिए भी कुछ नहीं है सर हल्ल से नहीं उतर रहा है तो एक रिक्वेस्ट ये है कि आपको अगर टूरिज्म भी बढ़ाना है सर सिटी के बाहर इतनी सारी जगह है मोसी सिर्फ हैदराबाद में नहीं है सर इट्स फ्राम विकाराबाद टिल इट मर्ज विद द कृष्णा सो हैदराबाद हो होके बाद में से वहाँ पे जहाँ पे जगह बहुत सारी जगह हैं वहाँ पे करिए सर और एक चीज़ सेवेज टैंक वगैरह है मैं के टी आर का एक इंटरव्यू देखा था के टी आर सर का ही वॉज दैट ऑलमोस्ट मोर देन नाइन्टी परसेंट सेवेज वाटर ट्रीटमेंट इज ऑलमोस्ट वी हैव रीच्ड अगर ये गवर्नमेंट हमारी आती तो हम हंड्रेड परसेंट भी कर लेते थे सर जब नाइन्टी परसेंट से ज़्यादा सेवेज वाटर कन्वर्ट हो गया है वी हैव लेफ्ट ओवर ओनली फ्यू परसेंटेज दैट कैन बी अचीव आउटसाइड ऑफ द हैदराबाद हैदराबाद के बाहर निकल गए जितना भी मूसी रिवर का एरिया है उसको कवर करिए सर कवर करके उसको ब्यूटीफाई करिए आप गुजरात में है सरदार वल्लभ भाई पटेल का मूर्ति देखने जाना है में है सरदार वल्लभ भाई पटेल का मूर्ति देखने जाना है तो सिटी के बाहर है गुजरात के बीच बीचों बीच नहीं है तो जैसा टूरिज्म है जाते सर वो लोग बोल सके जाते आप होना है तो आप उनको टूरिज्म के हिसाब से दीजिए लेकिन हमारे घर को रहकर मत करिए सर प्लीज़ थैंक यू थैंक यू सर సార్ నమస్కారం అండి నేను సేమ్ డ్రీమ్ హోమ్స్ నుంచి వచ్చానండి హైదర్ షాకోల్డ్ సేమ్ డ్రీమ్ హోమ్స్ నుంచి వచ్చానండి హైదర్ షాకోల్డ్ మేము చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉన్నా అండి హైదరాబాద్ మధురా నగర్ కుక్కట్పల్లి దెన్ మళ్ళీ ఇక్కడికి వచ్చాం ఇక్కడికి వచ్చి ఇల్లు కట్టుకుందాం ప్రతి ఒక్క డాక్యుమెంట్స్ ఉంటాయి మా దగ్గర గవర్నమెంట్ అప్రూవ్ చేసిన డాక్యుమెంట్స్ ఉన్నాయి లోన్స్ తీసుకున్నాం ఎయిటీ ఎయిట్ ల్యాక్స్ లోన్స్ ఉన్నాయి మా మీద ఈ లోన్స్ తీసుకున్నా కూడా మీ ఇల్లు ఇల్లీగల్ అని చెప్తారు టీవీలలో ఎంక్రోచర్స్ అక్రమ కట్టుదారులు అని మాకు ఒక లైన్ వేసేసారండి అక్రమ కట్టుదారులు ఎందుకు అవుతాం మేము మీరు ఇచ్చిన ప్రతి ఒక్క గవర్నమెంట్ ఇచ్చిన లా ప్రకారమే కదా మేము కొనుక్కుంది మేము అక్రమ కట్టుదారులను కాదు మాకు ఆ లైన్ పెట్టకండి ఇప్పుడు మీరు వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత ఎవరైనా మేము ఎప్పుడైనా ఫ్యూచర్లో మాకు ఎమర్జెన్సీ కోసం మా ఇల్లు అమ్ముకోవాలన్నా కూడా ఎవరెచ్చి మేము కొనరండి వాళ్ళు భయపడి ఈ ఇల్లు అసలు తచ్చు కూడా చేయరండి మా దగ్గరికి అప్పుడు మా సంగతి ఏంటంటే ఇప్పుడు మా ఫ్యూచర్ ఏంటంటే పిల్లల్ని ఇప్పుడు ఇల్లు కోలు కొట్టేసి వెళ్ళిన తర్వాత పిల్లల సంగతి ఏంటి స్కూల్ జాయిన్ చేసాం వాళ్ళకి ఎడ్యుకేషన్ ఏం చేయాలి వీరు వేరే కాలేజీలలో వాళ్ళ గురించి ఎడ్యుకేషన్ గురించి ఆలోచిస్తున్నారు మా పిల్లలు ఇప్పుడు మేము రోడ్ని పెడతాం వాళ్ళ పిల్లల ఎడ్యుకేషన్ అవ్వాలి ప్రతి ఒక్కరు గురించి ఆలోచించండి సార్ మేము గవర్నమెంట్కి అగేన్స్ట్ కాదు ఇంతకుముందు మేము ఇంత హ్యాపీగా ఉన్నామండి ఇప్పుడు వచ్చాక మాకు ఇలా జరుగుతుందంటే మేము చాలా డిసప్పాయింట్ అయ్యాం సార్ మమ్మల్ని ఈ ట్యాగ్ లైన్తో పిలవకండి మమ్మల్ని సేవ్ చేయమని మేము మీ దగ్గరికి వచ్చాం కేటీఆర్ భవన్కి వచ్చాం మేము ప్లీజ్ సేవ్ సార్ చాలా థ్యాంక్ యూ సార్ మీ అందరికీ మా పాదాభివందనాలు మా గోడు వినడానికి ఎవరు రెడీ మా పాదాభివందనాలు మా గోడు వెళ్ళడానికి ఎవరు రెడీగా లేకపోయినా మీరు అందరూ ఇక్కడికి వచ్చి మేము వెయిట్ చేసినందుకు మాకు చాలా ఈ టైం ఇచ్చినందుకు చాలా థ్యాంక్ యూ అండి డెవలప్మెంట్ అంటే చిన్న నుంచి పైకి ఎదగడం మా నాన్నగారు ఆర్టీసీలో కండక్టర్ అండి మా మామిగారు రైల్వేలో చిన్న జాబ్ చేసుకుని మమ్మల్ని ఇంత చదివించి ఇప్పుడు ఈ పొజిషన్లో ఉన్నాం సార్ మేము ఇప్పుడు ఇక్కడ నుంచి పైకి ఎదగాలనుకుంటారు కానీ పై నుంచి కిందకి ఉంది ఇప్పుడు పై నుంచి కింద కింద నుంచి పైకి ఎంత డెవలప్మెంట్ సార్ పై నుంచి తోస్తే ఇది డెవలప్మెంట్ కాదు సార్ ఎంతమంది కుటుంబాలని మేమున్నాము మీకు మీకు టెన్షన్ పడాల్సిన అవసరం మీరు బాధపడకండి సార్ వాళ్ళందరు దిల్ టేక్ కేర్ मुझे क्या करना है इसके लिए तो क्या करना है मुझे क्या करना है मुझे क्या करना है आना तो क्या करना है चुप तो पीले रंग के रोल में लिखा है तो देखते हैं सब बात तो ये पड़ोसन का कार्य कर रहे हैं तेरे प्लेबल राज हैं तेरे प्लेबल राज हैं अभी तो डीम सच से को पार है वो डीम आप लेते हैं ये कौ

హరిశన్నారావు గారికి నమస్కారం సార్ ఇది మేము ఒక టూ త్రీ మంత్స్ నుంచి సఫర్ అవుతున్నాం సార్ ఇంట్లో అందరూ సీనియర్ లేటిజెన్స్ ఉంటే పోతున్నాం సార్ ఇంట్లో అందరూ సీనియర్ లేటిజెన్స్ ఉంటే ఇంట్లో వాళ్ళు వచ్చి మార్కింగ్ వేస్తాము ఇది రెడ్ మీద ఇది ఉంది ఇది ఉందని పెట్టేస్తే భయ భయభ్రాంత గు ఇన్నిటి వరకు మాకు ఎటు వెళ్ళాలో తెలియని దిక్కుతో చూస్తుంటే ఆఖరి అంతకుముందు చూస్తే పది సంవత్సరాలు కేసీఆర్ సార్ పరిపాలన ఎంత బాగుంది అప్పుడు సీనియర్ అసలు మిడిల్ క్లాస్ నుంచి హై క్లాస్ వరకు ఎవరికి ఇంత ఒక్క ప్రాణ ఏం అసలు హాని కాలేదు అసలు గవర్నమెంట్ దగ్గరికి ఒకరు పోవాల్సిన అవసరం లేదు అంత సాటిస్ఫై అయింది ఈవెన్ ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ అసలు చేస్తున్న చేస్తున్న పథకాలు ఏదో అని చెప్పి వచ్చి ఆ డైవర్ట్ చేయడానికి ఒక సిక్స్ మంత్స్ నుంచి ఒకటే స్టోల్ హైడ్రా హైడ్రా నువ్వు కుల కూర్చడానికి నువ్వు గవర్నమెంట్కి వచ్చావా ఒకటి చెప్పండి బేసిక్గా ఇప్పుడు కూల కూర్చుకుంటూ వెళ్తే ఏది ఉండదు ఒకటి ఏదన్నా ఇప్పుడు మేము చిన్నప్పటి నుంచి చదువుకుంటా చదువుకుంటా ఒక్కొక్క స్టెప్ వేసుకుంటూ వచ్చాము అది ఏ ఏ మానవ త మాట్లాడుతున్నాడు నిన్న టీవీ ఛానల్ చూస్తే ఒక్కొక్కరు నా రక్తం మీద మీకు కట్టండి అన్నప్పుడు చెల్లించే ఒక స్టేట్మెంట్ ఇవ్వాలి మినిస్టర్కి ఇచ్చకుండా వార్నింగ్ లాగిస్తున్నాడు సోషల్ మీడియాలో మీరు ఎవరన్నా చేస్తే బాగుండదని అంటే మన మానవ హక్కులకు మాకు సెల్ఫ్ సెల్ఫ్గా మాట్లాడే హక్కు కూడా ఉండదా మాకు ఇప్పుడు మేము భయభ్రాంతులకు ఉన్నాల్సిన అవసరం ఉంది మాకు నైట్ వరకు ఏం దిక్కు దూరం స్థితిలో మార్నింగు శ్రవణ అన్న కన్వీనర్ అన్నతోటి మేము కన్వీన్ చేసుకోండి టూ ఫైవ్ థర్టీకి నుంచి వెళ్ళి వెయిట్ చేసుకుంటా చేస్తున్నాం నైట్ రెండు గంటలకు ఇంకొక దాంట్లో వార్తలు మార్నింగ్ బుల్డోజర్స్ వస్తున్నాయి వీళ్ళకు డబుల్ బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ ఎవరికి ఇవ్వాలండి మాకు ఏముంది డబుల్ బెడ్రూమ్స్ కేసీఆర్ గవర్నమెంట్లో ఉన్నాయి బిల్ట్ అయినాయి మాకు తెలుసు ఆల్రెడీ అవి నువ్వు ఇచ్చే వాళ్ళకి ఇవ్వాలి లోయర్ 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 వాళ్ళకి ఇవ్వాలి వాళ్ళు ఏమన్నా బెనిఫిషర్ అవుతారు ఇప్పుడు మీరు ఎక్కడో లండన్కి వెళ్ళి ఆ లండన్ దగ్గర ఉన్న దాన్ని చూసి ఇక్కడ మీ బ్యూటిఫికేషన్ అంటే అక్కడున్న వాటర్కి ఇక్కడ ఉన్న వాటర్కి ఏమైనా సంబంధం ఉంటుందా అండి అక్కడున్న వాటర్ మీరు అక్కడ చేతులు పెడితే ఆ నీళ్లు వాడుకోవడానికి ఉంటుంది ఇప్పుడు మూసి దగ్గర ఎంత బ్యూటిఫికేషన్ చేసినా పక్కకు నడుస్తాడా ఆ కనీసం కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆ పక్కకు జస్ట్ ఒక సైడ్ చేద్దాం క్లీనింగ్ ప్రాసెస్ స్టార్ట్ అయ్యి స్టార్ట్ అయింది మా ఇంటి పక్క థ్యాంక్ యూ అండి